పట్టిసీమ వన్ ఇయర్ లో పూర్తి చేశాం అక్కడి నుంచి నీళ్లు వస్తే ఆ నీళ్లు పొదుపు చేసి శ్రీశైలంలో రాయలసీమకు నీళ్ళు ఇచ్చాం ఈ రోజు రాయలసీమలో పండ్ల తోటలు వచ్చాయంటే ఒకప్పుడు నాకు ఆలోచిస్తే అనిపిస్తున్న అధ్యక్ష ఓసారి చరిత్రలు ఈ ఉంటాయి మొట్టమొదటిసారిగా నేను ముఖ్యమంత్రి అయినప్పుడు అయితే తొంభై ఐదు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో అంతా ఇరవై ఏళ్ళకు మునిపే అధ్యక్ష అనంతపురం జిల్లాలో ఒక పెద్ద కరువు వచ్చింది మనుషులకు నీళ్లు లేవు పశువులకు నీళ్లు లేవు గడ్డి తీసే పోవాలంటే తీసపోగలుతాం కానీ నీళ్లు తీసేపోవాలంటే ఏం చేయాలన్న తెలియని పరిస్థితి పశువులకు క్యాంపులు పెట్టే ఉద్దేశం మనుషులకు కాదు మనుషులకు కావాలంటే నీళ్లువి ఇండ్లు ఇంట్లు కాడిచ్చాం పశువులకు క్యాంపులు పెట్టి వాళ్ళు పశువులను మేపుకోలేకపోతే గడ్డి వ్యాగన్స్ తో ఆంధ్రా నుంచి గడ్డి తీసకపోయి అక్కడ నీళ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ క్యాంపులు పెట్టిన పరిస్థితి అధ్యక్ష ప్రతి సంవత్సరం పదేళ్లకు ఏడు సంవత్సరాలు వేరుశెనగండిపోయేది ఫస్ట్ టైం రాయలసీమలో అనంతపురం జిల్లా వేదికగా తీసుకుని ఇన్పుట్ సబ్సిడీ ఒకటి ఇవ్వాలని నిర్ణయించింది తెలుగుదేశం పార్టీ అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రిగా చేశాం కనీసం పంట పోతే పోయింది కనీసం పడిన కష్టం కొంతవరకైనా ఇవ్వకపోతే వీళ్ళ జీవితాలు నష్టపోతారనే ఉద్దేశంతో అలాంటివన్నీ చూసిన తర్వాత అధ్యక్ష రోజు అనంతపూర్కు నీళ్ళు ఇస్తే అది ఎడారిగా మారిపోతుందనుకున్న అనంతపూర్ జిల్లా ఈరోజు రాష్ట్రంలోనే నేను గర్వంగా చెప్తున్నా నేను ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే రాష్ట్రంలో రిచెస్ట్ డిస్టిక్ ఏదంటే దానికి చిరునామాగా అనంతపూర్